Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి, ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొంతమంది రైతుల ఖాతాలో అసలు డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. అసలు ఎందుకు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే లేదు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇకపై కూడా పెండింగ్ ఉన్న ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో వాటిలో కూడా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పథకాల ద్వారా ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మన తెలంగాణలో ఎనిమిది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. తొమ్మిది ఎకరాల వారికి అయితే అసలు డబ్బులు అయితే రావడం అయితే లేదు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా అందరికైతే ఇస్తామని గతంలో అయితే మాట ఇచ్చారు. కానీ ఇప్పుడు వచ్చేసి ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వెళ్ళడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇలా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధ అయితే పడుతున్నారు. ఎందుకంటే కొంతమందికి పదకొండు ఎకరాలు ఉన్న పదకొండు పదిన్నర ఉన్నా సరే వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదేమో అని. సో ఇలా ఉంటే మనకి అయితే రైతుల ఖాతాలో ఇబ్బంది అయితే అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పారంటే ఏదైతే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే ఉన్నాయో ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేయాలి అని అయితే అధికారులు అయితే మాట్లాడడం అయితే జరిగిందంట. సో ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఈ రోజున కూడా మన తెలంగాణలో ఏదైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా తొమ్మిది నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇప్పుడు దాకా మీరు పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే తీసుకునే ఉంటారు, ఓకేనా. సో ఒకవేళ తీసుకోకపోతే మాత్రం వెంటనే తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.